Don't say that. ఇంతవరకు మీ నాన్న చేసినవన్నీ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఇది కరెక్ట్ గా ఉంటుంది.
కరెక్టా?
అవునరా.
ఆపుతారా మీ సలహాలు? ఎలా మీ ఆవిడ చూడడానికి ఎలా ఉంటుంది?
నాలా ఉంటుందా, ఇందులా ఉంటుందా?
ఇంకా అందంగా ఉంటుందా?
Wait wait wait, ఏం చదువుకుంది?
+2.
రేయ్, అందంగా ఉంటుందా లేదా ముందే చెప్పరా.
నువ్వేదో పెళ్లి చేసుకునేలా అడుగుతావేంటి? వాళ్ళ నాన్నకి భయపడి
ఆగండి ఆగండి ఆగండి. తను నేను వదినాన్ని పిలవాలా, చెల్లాయని పిలవాలా?
రేయ్, వీడి వాలకం చూస్తుంటే వీళ్ళ ఆవిడ మనకు చూపించాలా లేడా?
సుందర్ని తలుచుకొని నువ్వేం భయపడుకో, వీడిని నేను చూసుకుంటాను. అబ్బా
నన్ను వదిలేండి బాబు, నేను చెల్లాయన పిలుస్తాను.
నేను అడిగిన దానికి జవాబు చెప్పవేంట్రా? అందంగా ఉంటుందా లేదా?
పల్లెటూరు అమ్మాయిలు సినిమాల్లోనే అందంగా ఉంటారు.
రేయ్, ఊరికే బురుడి కొట్టకు. +2ని పిలిపించి ఎలా ఉంటుందో మేమే చూసుకుంటాం.
తన్నెందుకు ఇక్కడ రప్పించడం? మనమే విలేజ్కి వెళ్తే పోలా, వాళ్ళు ఊరు చూసినట్టు కూడా ఉంటుంది.
అదంతా ఏమొద్దు, ఫోటో చూస్తే చాలుగా మీకు.
ఫోటోనా?
ఎక్కడ?
షర్ట్ పాకెట్ లో ఉంది.
అది ముందే చెప్పొచ్చుగా.
రే, ఇష్టంతోనే చేసుకున్నట్టున్నావు.
నిజంగా ఫస్ట్ నైట్ జరగలేదా?
ఏం జరగలేదని వీడి మొహమే చెప్తుందిగా. రే, ఫోటో నువ్వు అడిగావా? +2 ఇచ్చిందా?
+2 పేరేంటి?
ఈశ్వరి.
పల్లెటూరే.
కరెక్ట్.
రే, కొత్త పెళ్లి కొడుకుని ఏ షర్ట్ అడగరా?
డార్క్ బ్లూ రా.
ఓకే.
ఏ బ్లూ? నా షర్టా?
అదేగా వేసుకోలేను.
అయ్యో, ఎక్కడ మీ ఆయన?
అయ్యా, వేసిన రోజే ఉతికేసి ఇస్త్రీ చేశానయ్యా.
బట్టలన్నీ ఉతికేస్తారా?
ఇవిగోండి అయ్యా.
ఇవి పట్టుకో.
ఏంటయ్యా అట్టా నలిపేస్తున్నారు?
నువ్వెందుకు వాడిని అడగకుండా దోబికేశా?
పాకెట్లో బాంబు ఉన్నా కూడా చూసుకోవా?
అతన్ని కసురుకుంటావే, వేసే ముందు చెక్ చేసి వేయాలి.
ఏంటి సెంటిమీటర్ ఫోటోయేగా? Leave it. Come come.
ఏంటలా మాటామంతి లేకుండా నిలబడ్డారు?
నువ్వైనా చెప్పు, ఈ గాడిద ఇంకా చదువుద్దంట.
ఎందుకు అలా తిడతావు? పెళ్ళైతే చదువుకోకూడదా?
బావలాగా ఇంజనీరింగ్ చదవకపోయినా బీఎస్సీ అయినా చదువుకుంటాను మావయ్య.
తప్పకుండా. నేను ఒకటి మేనమావనే అయితే నిన్ను ఇప్పుడే తీసుకెళ్లి కాలేజీలో చేర్పించేవాడిని. ఇంకో 2-3 వారాల్లో మీ ఆయన వచ్చేస్తాడు, వాడిని మాట అడిగి చేరుదుగాని.
Senior, 1 minute. Senior, ఇంకో వారం రోజుల్లో మీరందరూ వెళ్ళిపోతున్నారని తెలిసింది, అందుకే ధైర్యం తెచ్చుకొని.
ప్రియమైన సీనియర్కి జూనియర్, వంకాయల్లాంటి నీ బుగ్గల్ని తడమాలని ఆశ, బెండకాయల్లాంటి నీ చేతి వ్రేళ్లను పట్టుకొని తిరగాలని ఆశ. సీనియర్ నేను కాయలు కాయలు అంటూ మీకు ఉత్తరం రాశాను. సమాధానం మాత్రం పండుగ ఉండాలి. నన్ను నా లవ్వును తిరస్కరించి వెళ్ళిపోయారంటే మామిడికాయల చెట్టు కూరేసుకుని చచ్చిపోతాను.
I love you senior, I love you senior. No అనకండి సీనియర్, మిమ్మల్ని చూడగానే మనసు పారేసుకున్నాను. జూనియర్ నన్ను కొట్టి పారేయకండి సీనియర్.
ఏమైంది?
ఏయ్, what happened?
I love you అని చెప్పాడురా.
ఇదిగో వీడే, వీడే.
చూడడానికి నేను లవ్ చేస్తున్నా చెప్పారా? Thank you sir.
Friendship అన్నది అందరితోనూ గొడవలు పడ్డానికి, బలాదురులు తిరగడానికే కాదని, బాగా చదువుకోవడానికి, మంచి ఉద్యోగం సంపాదించడానికి ఉపయోగపడుతుందని మీరు ప్రూవ్ చేశారు.
Thank you.
మీ జూనియర్స్కి ఇది మంచి ఎగ్జాంపుల్ అవుతుంది.
Thank you sir.
ఒక విషయం గుర్తుంచుకోండి.
Yes sir.
కంపెనీలో చేరాక 3 సంవత్సరాలైనా పనిచేయాలి, లేదంటే మీ జూనియర్స్కి ఇబ్బంది, కాలేజీకి bad news. Wish you all the best. Prabhu, ఒక నిమిషం ఏదో యాంగ్జైటీతో అడుగుతున్నాను, మీ మధ్య ఏదైనా ప్రాబ్లమా?
సార్. అదే లేదు సార్.
ఈశ్వర్ ఎందుకు ముంబైలో పోస్టింగ్ అడిగాడు?
అందరూ ఇక్కడే పోస్టింగ్స్ అడిగాం, ఎక్కడో తప్పు జరిగిన.
లేదు లేదు, వాడికి ముంబైలోనే పోస్టింగ్ వేయించమని నన్ను రిక్వెస్ట్ చేశాడు.
నీకెవరెవరా?
ఎందుకు?
ఎవరా చూడాలి?
అంతా ఒకటే పేరు మాత్రం వేరే ఉంటుంది.
చూసిస్తాను, ఇవ్వరా?
ప్లీజ్ చెప్పేది వినరా.
అందరూ ఇక్కడే ఉండాలని చెప్పి ఈయన మాత్రం బాంబేలో జాయిన్ అవుతాట.
ఏంట్రా ఇది? ఎందుకంటే
నాకు వైజాగ్ నచ్చలేదు.
వైజాగ్ నచ్చలేదా? మేము నచ్చలేదా?
నాకేమీ నచ్చలేదు. నన్ను మనశ్శాంతిగా ఉండేవాడు ప్లీజ్.
నువ్వు మా గురించి ఏమనుకుంటున్నావురా?
Thanks for the compliment రా. నువ్వు చాలా మారిపోయావు.
నువ్వు మాత్రమే ఫ్రెండ్షిప్ ని కట్ చేయగలను అనుకోకు.
మా వల్ల అవుతుంది.
ఈ నిమిషం నుంచి మేము నలుగురు నీ ముఖం కూడా చూడకపోరా.
నీకెక్కడ మనశ్శాంతి ఉంటుందో అక్కడికి వెళ్ళు.
నేను ఒక వారం ముందే బయలుదేరుతున్నారు.
నేను మా ఊరు వెళ్ళి వెళ్ళాలయ్యా. Anyway, all the best juniors. బాగా చదవండి, నా జూనియర్స్ అన్న పేరు నిలబెట్టండి. I'm sorry. ఈ రోజు నైట్ టైం నేను ఊరు వెళ్తున్నాను. ఈ రోజు నేను ఊరు వెళ్తాను, వినపడుతుందా? This is the last day in my college life. విడిపోయేప్పుడైనా friendship విలువ తెలుస్తుంది. Please look at me. ఇంకా కోపం తీరలేదా? మీకు చెప్పకుండా వెళ్ళలేకపోతున్నాను రా. అమ్మా నాన్నల కంటే మీరే నన్ను బాగా ఆదరించారు. ఇంకా 2 గంటలే ఉంది. మన గతాన్ని తలుచుకోవడానికి కూడా టైం చాలదురా. Please look at me. మొహం కూడా చూడక్కర్లేదురా. రెండే రెండు మాటలు వెళ్ళిరా అని చెప్పండి రా. Please look at me. వెళ్ళి రమ్మని చెప్పండి, అది చాలు.